ఆత్మ ఫలములు అంటే ఏందో తెలుసా? Any time, any place, any center, ఏ టైంలో దేవుడు వచ్చినా నీలో ఏం కాయాలా? ఫలం ఉండాల. ఏ ఫలము? ప్రేమ, ఆత్మఫలం, సంతోషం, ఇవన్నీ మీలో ఉండాల. అంటే నువ్వు ఏ క్షణమైనా దేవుడు వచ్చినా ఆయనకి ఇష్టమైన చెట్టు దగ్గరికి వచ్చి ఆయనకి ఇష్టమైన ఫలాన్ని తింటానంటున్నాడు. వింటున్నారా? ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నీ పరిస్థితి, నీ బలహీనత ఏంది, అసలు నువ్వు ఎక్కడ నాటబడ్డావు, నీ పరిస్థితి ఏంటి, నీ స్థితిగతి ఏంది నీకు తెలియాలి. తెలియాలి వద్దా? అసలు ఎందుకు నువ్వు ఫలించట్లా, కారణం ఏంటి? ఏ బలహీనత ఉంది, ఏ సంఖ్యల మధ్య ఉన్నావు, ఏ బంధకాల మధ్య ఉన్నావు, ఏ బలహీనత మధ్య నువ్వు ఉన్నావు, తెలియాలో వద్దా? తెలియాలో వద్దా? హల్లెలూయా. చూడండి ఇక్కడ బాగా, అందుకే చూడండి, వాక్యాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావు అంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నీటిలో నువ్వు నాటపడలా. చిన్న మాటను కూడా నువ్వు తీసేయడానికి వీలు, ఒకటి కలపినా ఒకటి తీసేసినా నువ్వు ఎక్కడున్నట్టు? టోటల్ రాంగ్ ట్రాక్లో ఉన్నట్టు గుర్తు. ఆయన మీతో చెప్పునది చేయుడు. ఏది చెప్తే అది ఏం చేయాలి? మనం చేయాల. ఏది చెప్తే అది ఏంది? వినాల. ఏది చెప్తే దాన్ని ఏం చేయాలా? అగ్రి అవ్వాలా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. దావీదు మహారాజు ఉన్నాడు. ఎక్కడున్నాడు? దావీదు మహారాజు. ఈ దావీదు మహారాజు కాకముందు ఎక్కడున్నాడు? ఇక్కడ ఈయన గొర్రెల కాపరిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడున్నాడు? గొర్రెల కాపరిగా ఉన్నాడు. దేవుడు చూద్దాం ఇక్కడ, ఆ గొర్రెల కాపరి నుంచి దేవుడు ప్లక్ పీకేసి ఎక్కడ నాటాడు? మహారాజుగా నాటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలా? ఇప్పుడు ఉన్న స్థితిలో నుంచి పీకి వేయబడాలా వద్దా? నువ్వు ఏ బలహీనత మధ్య ఉన్నావో, అతను గొర్రెలు కాపరి అనేటువంటి స్థానంలో నుంచి ఎక్కడ పీకి వేయబడి ఎక్కడ నాటబడ్డాడు? మహారాజు. గొర్రెల దగ్గర నుంచి తీసేసి ఎక్కడ దేవుడు నాటాడు? ప్రజల మధ్య నాటాడు. దేవునికి మహిమ కలుగును గాక. తన వస్త్రాలు, తన స్థితి ఏంటి? తన వస్త్రధారణ వేరే ఉంది. అక్కడి నుంచి పీకేసి ఎక్కడ నాటాడు? రాజవస్త్రాల దగ్గర నాటాడు. ఇప్పుడు నువ్వు కూడా ఇలా నాటబడాలి వద్దా? పేదరికంలో ఉన్నాడు ఎవరు? దావీదు. ఈ పేదరికంలో వచ్చి ప్లక్ పీకేసేసి ఎక్కడ నాటాడు దేవుడు? ఆల్రెడీ మొలిసాడు వేరే చోట, కానీ పీకేసి ఎక్కడ నాటుతున్నాడు? ఐశ్వర్యంలో నాటుతున్నాడు. పేదరికంలో నుంచి తీసేసి ఐశ్వర్యంలో నాటుతున్నాడు. తన డ్రెస్ స్టైల్ మారిపోతుంది, తన స్థితి గతి, తన హావభావాలు, తన ఆలోచన విధానం టోటల్గా అక్కడి నుంచి పీకేసేసి దేవుడు రాజస్థానంలో పెడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
అతని స్టేజ్ ఎక్కడున్నాడు? అరణ్యంలో ఉన్నాడు. ఎక్కడికి పెడుతున్నాడు? అక్కడ పీకేసి ఎక్కడ పెడతాడు? రాజు రాజగృహంలో పెడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దుస్తులైనటువంటి అన్నల మధ్య తీసేసాడు, దేవుని సన్నిధిలో నాటుతున్నాడు. ఎక్కడ నాటుతున్నాడు? రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాడు దావీదు? ఏడు మార్లు. దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమందికి వాక్యం అర్థమవుతుంది? అంటే తన స్థితి టోటల్గా దేవుడు మారుస్తున్నాడా లేదా? ఇప్పుడు నువ్వేమడగాల? దేవా నీవు నా పక్షంలో ఉన్నావు. చూడండి బాగురండి, అబ్రహాముకి తన గురించి తనకు తెలియదు. అయ్యా నేను ధూళిని ప్రభువా, ధూళిని ప్రభువా, దుమ్ముని ప్రభువా అంటున్నాడు. నో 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 నో, నువ్వు విశ్వాసులకు ఎవరు చెప్తున్నారు ఈ మాట? నన్ను అడుగుము, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు, గొప్ప సంగతులు తెలియపరుస్తా అన్నాడు. మరుగు చేయనటువంటి మర్మాలు, రహస్యములను, చీకటిలో ఉన్నటువంటి రహస్యాలని పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఓపెన్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆశపడే ప్రాణాన్ని అడుగుడి మీకు అడగలవుద్దా? అసలు నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? నీ స్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? నీ ఆలోచన విధానం ఏంటి? నువ్వు ఉన్నటువంటి స్టేజ్లో నుంచి ఇప్పుడు నువ్వు బయటికి రావాలా వద్దా? రావాలొద్దా? ఎవరు నాటారు? ఎవరు మొక్క ఎవరు మొలిపించారు? భూమి. ఎవరు నాటుతున్నాడు? దేవుడు నాటుతున్నాడు. ఎవరు నాటుతున్నాడు? గురుగులు ఎవరు నాటుతున్నారు? శత్రువు. మరి దేవుడు నాటని చెట్టు ఏమైపోద్ది? ఇప్పుడు దేవుడు నాటే చెట్టుగా మనం ఉండాలా వద్దా? దేవుడు నాటిన చెట్టుని ఎక్కడ పెడతాడు? నీటి కాలువల యొర్న నాటబడినదై ఆకు వాడక తమ కాలమందు అనేక మందికి ఫలాలు ఇచ్చేటువంటి బిడ్డగా తండ్రి దేవుడు పెండ్లి కుమారుడు ప్రియురాలైనటువంటి నీవు అంజూరపు చెట్టుకు సాదృశ్యమైనటువంటి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఏ చెట్టుగా నిన్ను పెట్టాడో ఆ చెట్టుకు తగినటువంటి ఫలము తినడానికి దేవుడు వస్తున్నాడు. ఇప్పుడు నువ్వు తినాలా వద్దా? ఆ? ఇప్పుడు నువ్వు బయటికి రావాలా వద్దా? ఎంతమందికి అర్థమవుతుంది? పౌలు సౌలుగా మార్చక ముందు ఎక్కడున్నాడు? హింసకుడుగా ఉన్నాడు. ఆ హింసలో నుంచి ప్లక్ పెరికేసేసి మంచితనంలో నాటుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దూషకుడు బూతలు తిడతాడు, అతను దానిలోంచి పీకేస్తున్నాడు. అందరినీ ప్రేమించేటువంటి లక్షణంలో దేవుడు నాటుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హానికరుడు అక్కడి నుంచి పీకేసేసి దేవుడు అందరినీ ఆదరించేటువంటి బిడ్డగా దేవుడు నాటుతున్నాడు. ఇప్పుడు నీవు కూడా నాటబడాలా వద్దా? ఎంతమందికి వాక్యం అర్థమవుతుంది? ఇప్పుడు నీ బలహీనత ఏంటో నీకు అర్థమవుతుందా? బయటికి రావాలా వద్దా? నిన్న దేవుడు చెప్తున్నాడు, పేదరికం అనేది సాతాను పెట్టింది నా కుమారుడా. నేను నిన్ను ధనవంతులుగా చేయుటకు నేను, ధనం అంటే ఒట్టి డబ్బే కాదు, గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు డబ్బు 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 డబ్బు. ఆరోగ్యము అదొక ఐశ్వర్యము, శాంతి అదొక ఐశ్వర్యము, సమాధానము అదొక ఐశ్వర్యము, ఘనత దేవుడిచ్చే ఘనత అదొక ఐశ్వర్యము, తలగా పెడతాడు అదొక ఐశ్వర్యము. అర్థమవుతుందా? భూమి మీద ఉన్న సకల ఆశీర్వాదాలు అదొక ఐశ్వర్యము. ఈ ఐశ్వర్యంలో పెట్టిన ఇంకా ఎక్కడున్నారు? దరిద్రంలో ఉంటున్నారు. చూడండి, దేవుడు చెప్తున్నాడు అసలు నిన్ను ఎక్కడి నుంచి బయటికి తీయడానికి ఇష్టపడుతున్నాడు. కీర్తన ఒకటి ఒకటి,
దుష్టుల ఆలోచన చొప్పున నడువక
దుష్టుల ఆలోచన చొప్పున అంటే నిన్ను ఎక్కడి నుంచి బయటికి తీయడానికి ఇష్టపడుతున్నాడు?
నడువక
ఎక్కడ ఆల్రెడీ బొలిసావు నువ్వు చెప్పాలా? ఎక్కడ బొలిసావు? ఓకే, ఇప్పుడు ఈ పాయింట్. రేయి బగళ్ళు తాగితే అరుస్తూ ఉంటారు మా ఇళ్ళకాడ. ఆ బూతులేందో ఎనలేం, ఆ బూతులేందో మనం. అసూయ, కుళ్ళు, కుట్రాలు, స్వార్థము, ద్వేషము, భయంకరంగా ఉంది పరిస్థితి. అసలు దేవుడికి విరుద్ధమైన లక్షణాలా కాదు అవి. ఇప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నీవు నువ్వు ఇప్పుడేం చేయాలా?
నడువక
ప్రభా ప్లక్ మీ లార్డ్ అని పెరిగేసాయా, పీకేసేసి దుష్టుల ఆలోచనల నుంచి నన్ను పెరిగేసేసి నీ బిడ్డలైనటువంటి మంచి మనసు కలిగినటువంటి ఆలోచనల దగ్గర నన్ను నాటు ప్రభువా. అడగలవద్దా? అడగలవద్దా? నీ ఆలోచన కాదు నా ఆలోచన, నీ తలంపులు కాదు నా తలంపులు అంటున్నా లేదా? నీ మార్గాలు కాదు నా మార్గం అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దుష్టుల ఆలోచన చొప్పున అసలు నిన్ను అక్కడి నుంచి బయటికి తీయాలి దేవుడు.
నడువక
అర్థమైందా? ఎక్కడ నడపాలా? ఇప్పుడు తామర పుష్పము ఆకు బురదలో ఉన్నప్పుడు కూడా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసా? ఉంటుందా లేదా? పరిశుద్ధంగా ఉంటుందా లేదా? మనం ఈ లోకం నుంచి వేరు చేయబడ్డాం. దేవునికి మహిమ కలుగును గాక. We are separated. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధపరచబడినటువంటి నీవు, దేవుని సొత్తైనటువంటి నీవు, ఆయన శరీర భాగమైనటువంటి నీవు, ఆయన ఆలోచనలో నువ్వు నాటబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? ఇరవై నాలుగు గంటలు ఈలో, అందుకే టోటల్గా మైండ్ అంతా ఫ్రెష్ అయిపోవాలా, క్లీన్ అండ్ గ్రీన్ అయిపోరా, హార్ట్ అంతా ఫ్రీ అయిపోవాలా, పరిశుద్ధపరచబడాల. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని.
నువ్వు క్షమించు, క్షమించబడతావు. అంటే క్షమించే దగ్గర నువ్వు నాటబడాలి. నువ్వు క్షమించలేనటువంటి గుణం నీలో ఉందా? ఎక్కడ నాటబడాలా? క్షమించే దగ్గర నాటబడాలి. ఇతరులు దీవించేటువంటి గుణము నీలో లేదా? ఏం చేయాలా? ప్లక్ పెరుగు ప్రభు నన్ను, ఇతరులు దీవించేటువంటి బిడ్డగా నన్ను నాటు. వింటున్నారా? నాటాలా వద్దా? ఇప్పుడు నీ లైఫ్ స్టైల్ ఏంటో చూసారా? బాగురండి. ఇక్కడ దుష్టుల ఆలోచన చొప్పున అక్కడి నుంచి పీకే ప్రభు నన్ను.
నడువక,
ఫ్రెండ్ కనబడితే మందేద్దామా అంటాడు వాడు. వాడు సినిమాలు షికార్లు ఆడు. వాడి స్టైల్లో నుంచి నువ్వు ఎక్కడి నుంచి బయటికి రావాలా? దుష్ట. నెక్స్ట్ అంటే పాపుల మార్గంలో నుంచి నన్ను ఏం చేయాలా?
పాపము పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గంలో ఏం చేయాలి నన్ను? Pluck me Lord, Lord pluck, నన్ను పీకేసే అక్కడ. ఎక్కడ నేను? పరిశుద్ధుల మార్గంలో నన్ను, నీ మార్గంలో నన్ను నాటు ప్రభువా.
అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
ఫుల్ చూడు, ఒకటి చూసి ఒకటి ద్వేషం కామెడీ చేస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. వాడట్టా ఇడిట్టా. ఎక్కడి నుంచి నువ్వు పెరికి వేయబడాలా? అపహాసకుల దగ్గర నుంచి పెరికి వేయబడి. చూడండి, ప్రతి ఒక్క బిడ్డని గొప్పగా, నీకంటే గొప్ప వ్యక్తిగా ట్రీట్ చేసేటువంటి ప్లేస్లో నీవు నాటు ప్రభువా. పరలోక రాజ్యంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము కొనియాడబడుతున్నటువంటి దేవాతి దేవుడు తన్ను తాను తగ్గించుకొని పాపులకు శిష్యులు కలిగినటువంటి పాపులైనటువంటి శిష్యుల కాళ్ళు కడుతున్నాడు. హెచ్చింపులో నుంచి నన్ను పెరుకు ప్రభువా, తగ్గింపులో నువ్వు నాటయ్యా. అడగలవద్దా? ఎంతమంది ఇష్టపడుతున్నారు ఈరోజు నీ లైఫ్ మారిపోవాలా? You are pluck me Lord. ఈ దుష్టుల ఆలోచనల నుంచి లేపేరేరా పెరికేసేసి నీ ఆలోచనలతో నింపబడినటువంటి బిడ్డల దగ్గర నన్ను నాటు. పాపంలో నుంచి పెరిగివే ప్రభువా. పరిశుద్ధులుగా మరి నీ బిడ్డలు ఎంతమందిని పెట్టావు, అక్కడ నువ్వు నన్ను నాటు. అపహాసకుల దగ్గర నుంచి తీసేసి ప్రభువా. ఇతరుల గురించి గొప్పగా ప్రతి ఒక్క బిడ్డని నీలాగా చూసి ప్రతి శరీర భాగాన్ని ప్రభువా అది నీ భాగమని వారిని గౌరవించేటువంటి బిడ్డగా నన్ను నాటు ప్రభువా.